హలో అండి, నమస్తే. Welcome back to my channel Manu's kitchen and vlogs. ఈ వ్లాగ్ అయితే ఊరికి వెళ్ళే ముందు రోజు. ఇంక ఈ రోజు అయితే చాలా హడావిడిగా ఉంది. ఇంట్లో అన్ని క్లీనింగ్ వర్క్ చేసుకోవాలి, ఇంకా షాపింగ్ కూడా చేయాలి పండక్కి. మరీ ఎక్కువ కాదు కానీ కొంచెం అనమాట. ఇంకా అలాగే క్లీనింగ్ వర్క్స్ అయితే మొత్తం చేసేసుకోవాలి. ఇంకా వాకింగ్ చేసినా చేయకపోయినా మార్నింగ్ అయితే కొంచెం ఎర్లీగానే లేస్తున్నాను. ఇంకా ఫస్ట్ అయితే బయట మొత్తం క్లీన్ చేసేసి ముగ్గు వేసేసాను. మేము వన్ వీక్ ఊరికి వెళ్తున్నాం కదా, ఇంకా ఇప్పుడు నేను ఊడ్చానా, ఇంకా మళ్ళీ నేను వచ్చేంత వరకు ఆకిలి ఊడ్చే వాళ్ళు ముగ్గు వేసే వాళ్ళు ఎవ్వరు ఉండరు. ఇంకా అందుకే ఇంకా వాకిలి మొత్తం ఊడ్చేసి ముగ్గు అయితే వేసేసాను. ఫస్ట్ మార్నింగ్ అయితే కొంచెం వంట ఫాస్ట్గా చేసేసుకొని ఇంకా మా ఆయన ఆఫీస్కి వెళ్ళిన తర్వాత ఇంకా మా అమ్మాయిని స్కూల్ కూడా పంపించేసి అప్పుడు ఇంట్లో క్లీనింగ్ వర్క్స్ అన్నీ కూడా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకొని ఈవినింగ్ అయితే ఇంకా షాపింగ్కి అయితే వెళ్ళామన్నమాట. శనగలు అయితే నైట్ నానబెట్టేశాను స్నాక్గా పెట్టడానికి అని చెప్పేసి. ఇంకా వాటిని అయితే కుక్కర్లో పెట్టేశాను అనమాట. ఇంకా పప్పు నేను ప్రతిరోజు కూడా ఖచ్చితంగా డైలీ పప్పు కంపల్సరీగా ఉంటుంది. ఎప్పుడు ఒకప్పుడు మాత్రం స్కిప్ చేసేస్తాను కానీ ఖచ్చితంగా డైలీ పప్పు ఉంటుంది. ఇంకా పప్పు కూడా కడిగేసాను అనమాట. ఇంకా ఇవి వచ్చేసి ఈరోజు టిఫిన్ కోసం. ఈరోజైతే స్మూతీ చేస్తున్నాను, ఓట్స్ స్మూతీ. ఇంట్లో కొంచెం ఫ్రూట్స్ ఎక్కువగా ఉన్నప్పుడు ఇంకా ఎక్కువగా అయితే ఇలా ఓట్స్ స్మూతీ చేస్తాను. ఇంకా ఈరోజు మా టిఫిన్ వచ్చేసి ఇంతే అనమాట, ఓట్స్ స్మూతీ. ఇంకా అలాగే శనగలు ఉడకబెట్టేశాను కదా, ఇంకా అవి కొన్ని తినేస్తామన్నమాట. ఇంకా ఇదే టిఫిన్ అనమాట. ఈ ఓట్స్ని అయితే కొంచెం ఫస్ట్ వాటర్ పోసేసి కడిగేసాను. కడిగేసిన తర్వాత మళ్ళీ వాటర్ వేసేసి కొంచెం అవి నానాలన్నమాట. ఇంకా నానిన తర్వాత మిక్సీ పట్టేసేయాలి. ఇంకా రైస్ కూడా కడిగేసి పెట్టేశాను. ఇవన్నీ కడగడానికే ఒక హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది. రైసు, పప్పు, శనగలు అన్నీ ఉడకబెట్టడానికి ఇంకా అలా కొంచెం టైం పడుతుంది అనమాట, వెజిటేబుల్స్ అన్నీ కూడా కడగడానికి. ఇంకా ఈరోజైతే బెండకాయ ఫ్రై చేసేస్తున్నాను. ఇంకా బెండకాయ ఫ్రై, టమాటా పప్పు. ఈ బెండకాయలని కూడా వాటర్లో వేసి పెట్టేశాను. మీలో ఎంతమంది బెండకాయల్ని ఇలా చెక్ చేస్తారో చెప్పండి. ఇంకా ఇవి లేతగా ఉన్నాయా ముదురుగా ఉన్నాయా అని ఇలా అయితే చెక్ చేస్తారు కదా. ఒకప్పుడైతే నేను ఇలానే చెక్ చేసేది, కానీ షాప్లో మనం అలా అన్నీ విడిచేసామనుకోండి వాళ్ళు తిట్టని తిట్లు తిడతారు. ఇంకా అందుకే ఇప్పుడైతే కొంచెం తెలిసిపోతుంది అనమాట, లేతగా ఉన్నా ముదిరిపోయినా కొంచెం చూడగానే తెలిసిపోతుంది. ఇంకా బెండకాయ ఫ్రై చేసే ముందు నేనైతే ఇలా ఫస్ట్ వీటిని ఊరికే ఆయిల్ ఏం వేయకుండా జస్ట్ అలా ఫ్రై చేసేస్తాను. చేసేసిన తర్వాత ఫ్రై చేస్తానమాట. ఇలా ముందే మనం ఫ్రై చేయడం వల్ల బెండకాయ కర్రీ అనేది ఫ్రై చేసినా కర్రీ చేసినా జిగురు జిగురుగా కాకుండా బంకలాగా అలా ఏమి ఉండకుండా బాగుంటుంది అనమాట. ఇంకా ఒక స్టవ్ పైన అయితే పాలు కూడా పెట్టేశాను స్మూతీ కోసం.
లంచ్ బాక్స్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇలా అయితే బెండకాయ ఫ్రై చేసేసాను, శనగల్ని కొంచెం తాలింపు పెట్టేశాను, ఇంకా టమాటా పప్పు చేసేసాను, ఇంకా రెండు బాక్సులు అయితే రైస్ పెట్టేశాను అనమాట. ఇంకా ఈ స్మూతీ కూడా రెడీ అయిపోయింది. దీంట్లోకి ఉన్న ఇంట్లో ఏమేమైతే ఫ్రూట్స్ ఉంటాయో అవన్నీ కూడా కట్ చేసి వేసేసాను. మా పిల్లలైతే ఈ స్మూతీ ఇష్టంగా తాగుతారు, బాగా తాగుతారనమాట. మా ఇద్దరు అమ్మాయిలు కూడా ఈ ఇది అయితే కొంచెం బాగా తాగుతారు. కాకపోతే వాళ్ళకి డ్రై ఫ్రూట్స్ అవన్నీ ఏం రాకూడదు అనమాట. జస్ట్ ఫ్రూట్స్ వస్తే తినేస్తారు, కానీ ఈ డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ వస్తే ఇంకా వాళ్ళకి నచ్చేదనమాట. ఇంకా అందుకే మాకు మాత్రమే స్పెషల్గా మళ్ళీ డ్రై ఫ్రూట్స్ వేసుకుంటాము. వాళ్ళకి వేసేటప్పుడు మాత్రం ఓన్లీ ఫ్రూట్స్ అలా వేసి ఇచ్చేస్తానమాట. ఇంకా మా సార్ అయితే ఫస్ట్ కొన్ని శనగలు తినేసి ఇంకా ఆ జ్యూస్ కూడా తాగేశారు స్మూతీ. ఇంకా కొంచెం రైసు మా అమ్మాయికి పులిహోరలాగా చేసి పెట్టేశాను, లెమన్ రైస్. ఇది వచ్చేసి మన టిఫిన్.
బాగుందా? తిను. బనానా ఓకే తినేసే. బాగుందా? వేదా వేదా ఇక్కడ చూడు, సూపర్ ఉందా? జామకాయ అది, బనానా కాదా? జామకాయ వేయలేనన్నా నేను, యాపిల్ అది. మా మేడం యాపిల్ని జామకాయ అని అంటది.
టిఫిన్ అయితే చేసేసాను. ఇంకా వంట చేయడం ఒక ఎత్తు, వంట చేసిన తర్వాత ఇవన్నీ సదరడం ఒక ఎత్తు అనమాట. నేను వంట చేస్తే మాత్రం కబోర్డ్లో ఉండే వస్తువులన్నీ కూడా ఈ కౌంటర్ టాప్ పైకి వచ్చేస్తాయి. చూసారా ఎంత మెస్సీ అయిపోయిందో. ఇంకా ఈ హనీ బాటిల్ అయితే అయిపోయింది. ఈసారి ఒక కొంచెం మంచి హనీ తెప్పించాలని చెప్పేసి ఈసారి కిరాణా సామాన్లు అన్నీ తీసుకొచ్చినా కానీ హనీ అయితే తీసుకురాలేదు. ఒకేసారి ఫోర్ కేజెస్ హనీ మంచిది తెప్పించాలి అని చెప్పేసి ఇంకా హనీ అయితే తీసుకురాలేదనమాట. ఈసారి కొంచెం హనీ ఎక్కువగా యూజ్ చేస్తున్నాం కదా, ఇంకా చేసేదేదో కొంచెం ఎక్కువ రేట్ అయినా కానీ మంచిది తీసుకుందామని చెప్పేసి తీసుకోలేదనమాట అది అయిపోయినా కానీ. ఇంక ఇప్పుడైతే కిచెన్ మొత్తం క్లీన్ చేసేసాను. ఆ కౌంటర్ టాప్ చూసారా ఎలా ఉందో, అవన్నీ కూడా సామాన్లు సదిరేసాను అనమాట. ఇంకా సదిరేసిన తర్వాత మొత్తం కూడా మాప్ పెట్టేస్తున్నాను. మాప్ పెట్టేసిన తర్వాత ఇంకా కొంచెం హ్యాండ్ వాష్ చేయాల్సిన బట్టలు ఉండే, ఇవన్నీ కూడా హ్యాండ్ వాష్ చేసేసాను. ఇవన్నీ టాప్స్ కొత్తవే అనమాట. ఇంకా అందుకే వాటిని మెషిన్లో వేయలేదు, హ్యాండ్ వాష్ చేసేసాను. అవన్నీ కూడా హ్యాండ్ వాష్ చేసేసి ఇంకా తర్వాత ఈ డోర్ మ్యాట్లు కూడా అన్నీ కూడా పిండేశాను. ఈ డోర్ మ్యాట్లు కానీ కొన్ని బెడ్షీట్లు కానీ ఇంకా కొత్తవి డ్రెస్సెస్ డ్రెస్సులు ఉంటాయి కదా పిల్లలవైనా మావైనా, ఇంకా అవన్నీ కూడా నేను వాషింగ్ మిషన్లో వేయను అనమాట. డైలీ యూజ్ చేసేటివి మాత్రమే వేస్తాను డ్రెస్సులు అయితే. ఇంకా ఈ మెంతి కూర దాన్ని కట్ చేయకుండానే వదిలేసాను అనమాట, కట్ చేయాలనిపించలేదు. ఇంకా అది వచ్చే వరకలా మొత్తం డ్రై అయిపోయింది. ఇల్లు మొత్తం ఇందాకనే మాప్ పెట్టేశానా, మా అమ్మాయి నెయిల్ పాలిష్ నేను పెట్టుకుంటా పెట్టుకుంటా అని చెప్పేసి దాన్ని కింద పడేసింది. అది పగిలిపోయి రెడ్ కలర్ మొత్తం అలా అయిపోయిందనమాట. మాప్ పెట్టినా కానీ పెట్టనట్టుగానే అలా ఉండిపోయింది అది. అది నెయిల్ పాలిష్ అయితే దాన్ని రిమూవ్ చేయడానికి చాలా కష్టం అనిపించింది. లాస్ట్కి హార్పిక్ ఉంటుంది కదా, అది వేసి క్లీన్ చేసేసాను. ఇంకా ఈవినింగ్ టైంలో అయితే luggage packing చేసేస్తున్నాను. ఒక రెండు చీరలు అయితే కొంచెం మంచిగా పెట్టాను అనమాట. ఒకటి పట్టు చీర పెట్టాను, ఇంకోటేమో నార్మల్గా అలా వర్క్ శారీ ఒకటి పెట్టేశాను. ఇంకా ఇలా అన్ని సామాన్లు చదివేటప్పుడు, బట్టలన్నీ చదివేటప్పుడు మా అమ్మాయి చంద్రముఖి అయిపోతుంది. ఉన్న డ్రెస్సులన్నీ కూడా ఒక రెండు మూడు డ్రెస్సులు వేసుకుంటుంది పైనుండి, వాళ్ళ అక్కవి నావి అన్నీ వేసేసుకొని ఇంకా గాజులు అవన్నీ పెట్టుకుంటుంది అనమాట. ఇది అయితే బ్లౌజ్ కొత్తది కుట్టించాను. ఒక శారీ తీసుకున్నాను అనమాట సౌత్ ఇండియాలో. ఆ శారీ బ్లౌజ్ అయితే కుట్టించేసాను. ఇంకా తర్వాత ఇవన్నీ బ్యాగ్ అయితే ప్యాక్ చేసేసాను అనమాట. ఇవి రేపు వేయడానికి అని చెప్పేసి వాటిని కూడా ఇలా సైడ్కి తీసి పెట్టేశాను. షాపింగ్ అయితే అయిపోయింది. ఇంకా ఈ శారీ అయితే తీసుకున్నాను నేను. వీడియోలో ఒక రకంగా కనిపిస్తుంది, బయట అయితే తిక్కుగా బాగుంది. ఇంకా కొంచెం కాస్ట్ ఎక్కువే పడింది అది. ఆ శారీ అయితే తీసుకున్నాను. ఇందాకటిదేమో ఆ బ్లౌజ్ అనమాట, ఆ శారీది బ్లౌజు. ఇంకేమైనా ఖరాబ్ అయ్యేటివి ఉంటే వాటన్నింటిని కూడా ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. ఫ్రిడ్జ్ క్లీ డీప్ క్లీనింగ్ అలా అయితే ఏం చేయలేదు. వచ్చిన తర్వాత మళ్ళీ ఎలాగో చేసేదే కదా, ఇంకా అందుకే డీప్ క్లీన్ అయితే చేయలేదు. కానీ ఖరాబ్ అయ్యేటివన్నీ కూడా ఏమన్నా ఉంటే బయట ఉండేటివన్నీ కూడా ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. ఆ బ్యాగ్ చదివేసిన తర్వాత ఇంకా ఈవినింగ్ టైంలో అయితే షాపింగ్కి వెళ్ళాము. నేను రెండు లెగిన్స్ తీసుకున్నాను. ఎప్పుడు కూడా డబుల్ ఎక్స్ఎల్ తీసుకుంటానమాట. అయితే ఈసారి కొంచెం మంచి బ్రాండ్వి తీసుకున్నాను. ఇంకా అది అయితే ఎక్సెల్ అయినా కానీ సరిపోతుంది. నేను డబుల్ ఎక్స్ఎల్ తీసుకున్నాను కదా, అవి చాలా లూజ్గా అయిపోయాయి అనమాట. ఇంకా అందుకే మళ్ళీ ఎక్స్చేంజ్ చేద్దామని చెప్పేసి మళ్ళీ అయితే షాప్కి వెళ్ళామన్నమాట. ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు వీడియో అయితే ఏం తీయలేదు. ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు లెగిన్స్ అలాగే శారీ అవన్నీ తీసుకున్నాను, కానీ వీడియో తీయలేదనమాట. ఎక్స్చేంజ్ చేయడానికి వెళ్ళినప్పుడు మాత్రం బిల్ రావడానికి కొంచెం టైం పడుతుంది అని తనంటే ఇంకా అప్పుడు వీడియో తీయడం స్టార్ట్ చేశాను. ఇదైతే ఈ డ్రెస్ అయితే నాకు బాగా నచ్చింది. ఈ పింక్ అండ్ వైట్ కలర్లో ఇలా ఉంది కదా ఫస్ట్ అది, అది అయితే బాగా నచ్చింది. ఇది అయితే షాప్ వచ్చేసి సౌత్ ఇండియా. కొంచెం బాగానే ఉన్నాయి కానీ కొంచెం కాస్ట్ ఎక్కువగా ఉన్నాయి. ఇంకా క్వాలిటీ బాగున్నప్పుడు కాస్ట్ కూడా కొంచెం ఎక్కువగానే ఉంటుంది కదా. ఈ సారీ అయితే నేను లెగిన్స్ కొంచెం మంచివే తీసుకున్నాను. ఇంకా మా సారు ఊరికే తిడుతున్నారనమాట, ఎప్పుడూ ఏవేవో తీసుకుంటావు లోకల్వి, అవి అస్సలు బాగుండట్లేదు అని చెప్పేసి. ఇంకా తీసుకున్న రెండైనా సరే కొంచెం మంచివి తీసుకో అంటే ట్విన్ బర్డ్స్ ఉంటాయి కదా, ఆ కంపెనీవి రెండు తీసుకున్నాను. ఇంకా ఈచ్ వన్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ రూపీస్, ట్వెల్వ్ హండ్రెడ్కి టూ అంట. అదే నేను తీసుకునే జిఎం కంపెనీ అయితే అదే ట్వెల్వ్ హండ్రెడ్కి సిక్స్ లెగిన్స్ వచ్చేటివి.
ఇంకా టీ షర్ట్స్ అయితే చూసానమాట. డైలీ వాకింగ్ చేసేటప్పుడు ఓన్లీ ఒకటే బ్లాక్ కలర్ అవుతుందని చెప్పేసి టీ షర్ట్స్ చూసాను, కానీ చాలా ఉన్నాయి కానీ నా సైజు లేవు, అన్నీ కూడా స్మాల్ సైజే ఉన్నాయి. ఈ టీ షర్ట్స్ అన్నీ కూడా టూ ఫిఫ్టీ ఈచ్ వన్ అంట. టాప్స్ అలాగే టీ షర్ట్స్ ఇవన్నీ కూడా బాగానే ఉన్నాయి కానీ నా సైజ్ అయితే లేవు ఈ టీ షర్ట్స్. ఇంకా నేనైతే రెండు ట్రయల్ చేశాను కానీ ఇంకా సెట్ అవ్వలేదన్నమాట. వాకింగ్ చేయడానికైతే ఒక ప్యాంట్ అయితే తీసుకున్నాను. టీ షర్ట్స్ అయితే సైజ్ దొరకలేదు కానీ ప్యాంట్ అయితే తీసుకున్నాను. ఇంకా నా బిల్ అయితే వచ్చేసింది. ఇంకా నేనైతే కిందికి వెళ్ళేసి ఎక్స్చేంజ్ అయితే చేసేయాలి ప్యాంట్. ఇవన్నీ నేను తీసుకునే లోపు అంటే బిల్ ఎక్స్చేంజ్ అయ్యేలోపు మా సార్ అయితే పైన తన షాపింగ్ చేసేసుకున్నారనమాట. తను కూడా ఒక డ్రెస్ తీసుకున్నారు. మా అమ్మాయి అయితే బయటికి వెళ్తే అస్సలు వినదు. ఇంకా చూసారా అలా చేస్తుందనమాట మా పెద్దమ్మాయి. ఇంకా మా చిన్నమ్మాయి ఏమో బట్టలలోనే దాక్కుంటుంది. ఇది కూడా బాగుంది టాపు. నాకు ఇలా స్ట్రైట్గా ఉండే వాటికంటే ఇలా అంబ్రిల్లా టైప్వే బాగా అనిపిస్తాయి. ఇవి కూడా బాగున్నాయి ఇవన్నీ కూడా. ఈచ్ వన్ వచ్చేసి eight hundred to twelve hundred అలా ఉన్నాయి. ఇంకా సెకండ్ ఫ్లోర్లో అయితే డ్రెస్సులు ఉన్నాయి. ఇంకా ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఇలా బిల్డింగ్ ఉంది, అలాగే శారీస్ ఉన్నాయన్నమాట. థౌజండ్ బిలో అయితే ఈ ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాయి, ఎక్కువ అయితే ఇంకా థర్డ్ ఫ్లోర్ అలా ఉన్నాయన్నమాట డిఫరెంట్ డిఫరెంట్గా. నేనైతే లెగిన్ తీసుకున్నానని చెప్పాను కదా, ఇంకా అది అయితే చూపిస్తాను చూడండి. క్వాలిటీ అయితే బాగానే ఉంది కానీ రేటే నాకు మస్తు ఎక్కువ అనిపించింది. ఇంకా కానీ ఏమన్నా అంటే మా ఆయన తిట్టేలాగా ఉన్నారని చెప్పేసి కామ్గా తీసుకున్నాను. నాకు ఎక్కువ రేటు పెట్టడం అస్సలు ఇష్టం ఉండదు. మా బిల్ అయితే అయిపోయిందనమాట. ఇంకా శారీ అయితే చూపించాను కదండి ఇందాక, ఇంకా అదే అనమాట. లైట్ రామా గ్రీన్ కలర్లో ఉంది కదా, అది ఒక శారీ తీసుకున్నాను. మా పిల్లలకైతే ఒక రెండు మూడు డ్రెస్సులు ఆజియోలో ఆర్డర్ చేశాను అనమాట. ఇంకా లెగిన్స్ అని చెప్పాను కదా, ఇవే. ఇందులో ఒకటి బ్లాక్ కలరు, ఇలా రెడ్ కలర్ తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి వాకింగ్కి ఒక ప్యాంట్ తీసుకున్నానని చెప్పాను కదండి, ఇంకా ఇదే అనమాట. ఇంకా ఇందులో అయితే బ్లాక్ కలర్ చూసాం కానీ ఇంకా బ్లాక్ కలర్ అయితే దొరకలేదు. పింక్ కలర్ ఉంది, ఇంకా అలాగే ఈ కలర్ ఉంది. ఇంకా పింక్ అయితే రెగ్యులర్గా ఎప్పుడు వేసుకుంటాం కదా అని చెప్పేసి ఈ కలర్ కొంచెం బాగా అనిపించి ఇది తీసుకున్నాను. క్లాత్ అయితే చాలా స్మూత్గా చాలా బాగుంది. ఇంకా స్కిన్ టైట్ అనమాట. ఇది త్రీ బై ఫోర్త్ ఉంటుంది, స్కిన్ టైట్ ఉంటుంది. క్లాత్ అయితే స్ట్రెచబుల్, ఇంకా ఎంత లడ్డుగా ఉన్నా కానీ సెట్ అయిపోతుంది. ఇంకా అజియోలో అయితే మా పిల్లలకి కొన్ని డ్రెస్సెస్ తీసుకున్నానని చెప్పాను కదా, ఇవే అండి. నేనైతే పండక్కి కోసం అని చెప్పేసి హెవీగా ఇంకా అలా అయితే ఏం తీసుకోలేదు. అలాంటి డ్రెస్సెస్ అన్నీ కూడా మా పిల్లలు ఓన్లీ ఒకసారి వేసుకుంటున్నారు, ఇంకా అసలు ఎప్పుడు కూడా వేసుకోవట్లేదు అనమాట వాళ్ళు. ఇంకా అందుకని చెప్పేసి ఇలా అన్నీ కూడా టీ షర్ట్లు, నైట్ ప్యాంట్ల లాగా ఇలా తీసుకున్నాను. ఇంకా ఇవే కంఫర్టబుల్గా ఉంటాయి, ఎక్కడికి వెళ్ళినా కానీ వేసేయచ్చని.
ఆ ఎల్లో కలర్ది కొంచెం కాస్ట్ ఎక్కువ పడింది. ఇంకా ఈ పింక్ కలర్ అయితే హండ్రెడ్ రూపీస్. ఇంకా ఈ ప్యాంట్లు అన్నీ కూడా each one hundred two hundred. ఆ బ్లాక్ కలర్ అయితే కొంచెం ఎక్కువ రేట్ పడ్డాయి, కానీ ఇది కొంచెం ఎక్కువ రేటు బ్లాక్ కలర్వి. ఇంకా మిగతావన్నీ కూడా హండ్రెడ్ వన్ ట్వంటీ అలా పడ్డాయి అనమాట. ప్యాంట్లు ఎక్కువ కనిపిస్తున్నాయి కదా, టీషర్ట్స్ అన్నీ కూడా వాష్ అదే మషిన్లో వేసేసాను అనమాట. ఇంకా అందుకే అవేం వీడియో తీయలేదు, కానీ జస్ట్ ఉన్నాయి చూపిస్తున్నాను. క్వాలిటీ అయితే బాగుంది. ఇంకా ఈ ఆరెంజ్ కలర్ కూడా హండ్రెడ్ రూపీస్. కొన్ని ప్యాంట్లు ఎక్కువ రేటు ఉన్నాయి. ఇంకా టీ షర్ట్స్ కూడా మా పెద్దమ్మాయి అయితే కొంచెం ఎక్కువ రేటు, మా చిన్నమ్మాయి అయితే కొంచెం తక్కువ రేటుకే వచ్చాయి. డైలీ వేర్ కానీ తీసుకున్నాను అవన్నీ కూడా. నెక్స్ట్ వచ్చేసి ఇది నా చీర అనమాట. మా మ్యారేజ్ అయ్యి సిక్స్ ఇయర్స్లో మా సార్ కొనిచ్చిన ఫస్ట్ చీర అని చెప్పొచ్చు. నేను ఎప్పుడు కూడా ఉన్న చీరలే కట్టట్లేదు, ఇంకా అందుకే మా సార్ చీరలు అంటే ఏం వద్దంటారనమాట. ఇంకా నేను ఉన్న చీరలు ఏం కట్టట్లేదు కదా అని చెప్పేసి ఇంకా చీరకి బ్లౌజ్ అయితే అది దానికి స్టిచ్చింగ్ చేయించడానికి ఫోర్ హండ్రెడ్ అయ్యింది. ఇది వచ్చేసి మా సార్ డ్రెస్, ఇంకా లైట్ కలర్లో తీసుకున్నారు, బాగుంది. సింపుల్గా ఉన్నాయి కానీ కాస్ట్ మాత్రం ఎక్కువే పడింది. ఈ ప్యాంట్ అయితే ఒక సిక్స్టీన్ హండ్రెడ్ ఏమో పడింది. షర్ట్ కూడా కొంచెం ఎక్కువ రేటే పడింది, కానీ క్వాలిటీ బాగుంది. సో ఇది అండి ఈరోజు వీడియో. ప్లీజ్ లైక్ చేయండి.